చేసిరా బావి वाला कल्याण رشు చెక్ల పంపు ఉంది ఇక్కడ. ర కరెంట్లీ దేంటి ఆ నిదేమే బాబూ ఇట్ వుండ్ ఆఫీషియల్ ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు మీకు ఇన్విటేషన్ ఉండాలి విట్ యూస్కోవ్ మీకు ఇన్విటేషన్ లేదా చెప్పాలి మీకు ఇన్విటేషన్ ఇవ్వాలి. కొని โนนี ఇట్ ప్రోగ్రాస్ టోరీ ఎర్ పర్సే పగలేతే ಕಂತ ಕೊ ತೊಂದ್ರೆಯತ್ತಿ ಬಾ ಎందుಕಂತೆ ವಿ ಆರ್ ವೇಟಿಂಗ್ ನೀ ಪರ್ಸನ್ ಸರ್ಪೋದ ಅಂತ <laughs> no, it's a <the> bubble. <coughs> తర్వాత మన తర్వాత మళ్ళీ ఇచ్చింది అట్లా హాలిడే వచ్చిందంటే మళ్ళీ అన్నీ అది చేసుకుంటాం పెట్టాలి మీకు ఆలోచన అనుమానం మామూలుగా మాకు మాట్లాడుతున్నాం అన్నారు హలో హాఫ్ నమస్తే अर्बन रूरल मल्यालक्ष्मी राजोन चारजी चारजी जाज़ पे पाटर ले उ माइक ले उ पाटर ले उ नहीं ले उ फिर ले करके ले रहा है आज हाँ उसपाल आपके कॉम्पलेक्स అట్లాంటిది పేదింటి పెళ్లి చేస్తే రూపాయలు తీసుకుంటున్న సందర్భంలో చెక్ తీసుకోవడానికి వచ్చిన మా మూడు వేల మందికి జైతా నియోజకవర్గంలో వేరు వేదిక పైన ఫోర్ తౌన్న మర్యాద పూర్వకంగా గౌరవ విప్ గారిని గౌరవ ఎమ్మెల్సీ గారిని చైర్పర్సన్ గారు కూడా కాంగ్రెస్ ఈ అధికార పార్టీ నుంచి మాట్లాడుతున్నారు కాబట్టి మించి ఎందుకంటే అంతిమంగా ప్రజలకు సంక్షేమం మరి ఈనాడు తెలంగాణ రాష్ట్రం సాధించుకునే సమయంలో మరి ఒక పొద్దు మరి చీరలేదు కానీ మరి చెక్కు తీసుకుంటేనన్నా ఆ కడుపు సంతోషంగా ఉంటుందని చేసిన ప్రతి ఒక్క మహిళ మరి ఈనాడు ఈ కళ్యాణ్ లక్ష్మి అనే ఒక చెక్కు ఏ విధంగా కార్యరూపం దాల్చిందో